Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. So ఈరోజు వీడియోలో అయితే టేపు సహాయం లేకుండా మన దగ్గరున్న కొలత బ్లౌజ్తో blouse paper cutting ఎలా కట్ చేసుకోవాలనేది వీడియో అన్నమాట. సో వీడియో ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు నేను చెప్పే విధానం మీకు అర్థమైనట్టయితే, కొంచెం ఏ ఒక్క చిన్న పాయింట్ అర్థమైనా నాకు ఈ వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. చూడండి, మీరు ఏదైతే బ్లౌజ్ కట్ చేసుకుందామని అనుకుంటున్నారో ఆ బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్ ఉన్నది తీసుకోండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉండాలన్నమాట. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ని తీసుకొని ఇలా అయితే పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా తీసి ఇలా పెట్టుకోండి. తర్వాత మనం ఏం చేయాలి, బ్లౌజ్ ఎప్పుడైనా కట్ చేసేటప్పుడు పేపర్ కటింగ్ నేర్చుకున్నారంటే మీరు తొందరగా కటింగ్ అనేది ప్రాక్టీస్ అనేది అవుతుందన్నమాట. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళు క్లాత్ని కట్ చేయడం కంటే బదులు ఇలా పేపర్ కట్ చేయడం నేర్చుకున్నారంటే మీకు మంచి ప్రాక్టీస్ అవుతుంది. ఒకవేళ క్లాత్ని కట్ చేశారంటే మీరు తీసుకున్న మెజర్మెంట్స్ ఏమన్నా తప్పు ఉంటే ఆ క్లాత్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. అర్థమైందా? అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఇలా పేపర్ని కట్ చేయడం నేర్చుకోండి. ముందుగా మనం ఏం చేయాలంటే పేపర్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇది విడివిడిగా ఉంది, ఇటు సైడ్ ఏమో ఫోల్డింగ్ ఉంది. అర్థమైందా? క్లాత్ని కూడా కింద మనం ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. అదే క్లాత్ని ఎలా పెట్టుకోవాలనేది పేపర్ని ఎగ్జాంపుల్గా తీసుకొని మీకు మీకు చెప్తున్నాను అనమాట. సో టేప్ అనేది లేదు, ఇంచులు ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి అనేది నేను చెప్తాను చూడండి. ఇది మన చేతి ఫింగర్లో ఇలా నాలుగు గీతలు మూడు గీతలు ఉంటాయి కదా, ఈ ఈ ఫస్ట్ గీత ఇది వన్ ఇంచ్ లెక్క, ఇది ఒక వన్ ఇంచ్, ఇది ఒక వన్ ఇంచ్, ఈ మూడు కలిపి మూడు ఇంచుల లెక్క మనమైతే తీసుకోవాలన్నమాట ఎగ్జాంపుల్. సో తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలి, క్లాత్లో చివరి సైడ్కి స్ట్రేట్గా లేకుంటే చాలా క్లాత్లో మనము బ్లౌజ్ పీస్ ఫోల్డ్ చేసిన తర్వాత కోరాస్ ఉంటాయి కదా, కోరాస్ అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి. ఇది ఒక బ్లౌజ్ పీస్ కదా, ఇక్కడ ఇక్కడ చుక్కలు చుక్కలు డాట్ డాట్ ఉంది చూడండి, దీన్ని కూర అనమాట, కూర అంటారు. లైనింగ్ పీస్ అయితే ప్లెయిన్గా ఉంటుంది కదా కాటన్ది, దానికి కూడా ఇలా తిన్నుగా క్లాత్ ఉంటుంది. ఇలా ఉందేమో మనకు పోగులన్నిటి బయట కనిపిస్తాయి, ఇదేమో కోరాస్ అంటారనమాట. ఈ కూర ఉన్న క్లాత్ని మనము మలిచేసామంటే స్ట్రేట్గా ఉంటుంది, కానీ కూరకు మలవం కదా మనం, ఇలా మలుస్తాం. ఇలా మలిచినప్పుడు ఈ క్లాత్ అనేది పోగులు అనేటివి స్ట్రేట్గా ఉండవు.
కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటాయన్నమాట. ఆ ఎక్కువ తక్కువల్ని స్ట్రేట్గా చేసి కట్ చేసేసేయాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్, ఈ వన్ ఇంచ్లో కొంచెం తక్కువ గ్యాప్ వదిలేసి ఇలా స్ట్రేట్గా ఒక లైన్ అనేది గీసుకోండి. ఇలా ఇలా ఒక లైన్ గీసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఫస్ట్ ఇలా లైన్ గీసేసుకున్న తర్వాత ఏదైతే కొలత బ్లౌజ్ అనుకుంటున్నామో ఈ కొలత బ్లౌజ్ తీసుకొని కింద హుక్స్ అనేటివి ఇలా పెట్టేసుకోండి. కింది హుక్స్ ఇలా పెట్టేసుకొని చూడండి, మనకు నడుము లూజ్ ఎంత ఉందో అంత ఇలా కరెక్ట్గా పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోండి. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా నడుము లూజ్ అనేది కొలుచుకోండి. చూడండి, నడుము లూజ్ ఇలా కొలుచుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ వరకు వచ్చింది అక్కడ ఒక మార్కు, ఎక్స్ట్రా వన్ ఇంచ్కి ఒక మార్కు, ఎక్స్ట్రా టూ ఇంచెస్కి ఒక మార్కు. ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఏమో బ్యాక్ డాట్స్ కోసము, ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఏమో ఈ సైడ్ జాయింట్ల కోసం అనమాట. అర్థమైందా? నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలంటే ఈ బ్లౌజ్ హైట్ చూసుకోవాలి. బ్లౌజ్ హైట్ చూసుకోవాలంటే కరెక్ట్ షోల్డర్ మిడిల్ పాయింట్, ఆ మిడిల్ పాయింట్కి నిటారుగా చూసుకోవాలి. ఇలా పెట్టి ఇలా చూసుకోవాలన్నమాట. మీరు ఎక్కడైనా చూసుకోండి. ఇలా ఇలా పెట్టేసి ఇలా కొలుచుకొని చూడండి, కరెక్ట్ హైట్ ఇక్కడికి ఉంది. ఎక్స్ట్రా క్లాత్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. మీరు ఏదైతే కొలుచుకుంటున్నారో ఆ బ్లౌజ్ని రివర్స్ చేయండి. రివర్స్ చేస్తే మీకు కుట్లు అనేటివి ఎక్కడ ఉన్నాయో పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. చూడండి, ఇలా రివర్స్ చేయండి. ఇలా రివర్స్ చేస్తే మీకు స్టిచ్చెస్ అనేటివి ఎక్కడెక్కడ ఉన్నాయనేవి పర్ఫెక్ట్గా కనిపిస్తాయి అన్నమాట. ఈ కొలత బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే చూడండి, హైట్ చూసేసుకున్నాం కదా. ఇలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకొని నేను ఆల్రెడీ హైట్ మార్కింగ్ వేసాను కదా, యాక్చువల్ హైట్ మార్కింగ్ వేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసము మార్కింగ్ వేసాను. దీన్ని కలిపేసుకుంటూ మంచిగా ఇలా అయితే ఒక లైన్ అనేది వేసేయండి. తర్వాత ఇలా లైన్ వేసాక ఈ కొలత బ్లౌజు కరెక్ట్గా షోల్డర్స్ జాయింట్లు ఇలా పట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే పెట్టండి. చూడండి, ఇలా పెడితే బ్యాక్ గల్ల డీపు చూడండి, ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా చూసారంటే మీకు పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది బ్యాక్ గల్ల డీప్ ఎక్కడి వరకు ఉందనేది. చూడండి, ఈ హైట్ ఇలా చూసుకోవాలన్నమాట. ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ ఒక మార్క్ వేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ మార్క్ వేసేయాలి. ఇక్కడ షోల్డర్ స్టార్టింగ్ పాయింట్ చూడండి, ఇక్కడ షోల్డర్ స్టార్టింగ్ పాయింట్కి ఇలా మార్క్ వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్క్ వేయాలి. అలాగే ఈ షోల్డర్ ఎండింగ్ కనిపిస్తుంది కదా, ఈ ఎండింగ్ ప్లేస్లో ఒక మార్కు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్కు. అలాగే చంక డౌను మనకు రావాలంటే ఏం చేయాలి, ఈ చంక డౌన్ రావాలంటే ఈ సైడ్ జాయింట్ల హైట్ మైనస్ చేసామంటే మనకు చంక డౌన్ వస్తుంది. సైడ్ జాయింట్ల హైట్ ఇక్కడ కిందకి వన్ ఇంచ్ వదిలేసాం కదా, అక్కడ నుంచి ఇలా స్ట్రేట్గా పైకి చూసుకున్నామంటే ఎక్కడైతే జాయింట్ ఉందో అక్కడ ఒక మార్కు, ఎక్స్ట్రా క్లాత్ కోసం ఒక మార్కు, ఇలా వేసేసామంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే చూడండి, కరెక్ట్గా మార్కింగ్ అనేది వచ్చేసింది. ఈ బ్యాక్ గల్ల డీప్ అనేది కరెక్ట్ స్ట్రేట్గా తీయద్దు. చూడండి, ఇలా స్ట్రేట్గా మార్క్ వేసాను కదా. ఇక్కడ చూడండి, నేను కొలుస్తున్నాను, టూ అండ్ హాఫ్ ఇంత ఉంది. కరెక్ట్ ఇంతే హైట్ ఇక్కడ తీసుకోవద్దనమాట, కొంచెం ఎక్కువ తీసుకోవాలి, కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి, ఒక పావు ఇంచు ఎక్కువ తీసుకొని ఇది దానికి ఇలా కలిపేసేయాలి. కొద్దిగా క్రాస్ తీసుకొని బ్యాక్ గల్ల రౌండ్ అనేది సూపర్గా రౌండ్ అనేది వస్తుంది. తర్వాత ఈ చంక డౌన్ స్ట్రేట్గా కిందికి మార్కింగ్ వేసేసుకోవాలి. అలాగే ఇటు కూడా స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా మార్కింగ్ అనేది వేసేయాలి. తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఈ వన్ ఇంచు హాఫ్ ఇంచ్ అంటే ఇగో ఇలా ఇలా ఒక డాట్ పెట్టేసి ఇక్కడికి మంచిగా కర్వ్ స్కేల్ తోటి ఇలా అయితే రౌండ్ అనేది కలిపేసేయాలి. నీట్గా ఇలా రౌండ్ కలిపేయాలి. ఇక్కడ కూడా రౌండ్ అనేది కలిపేస్తున్నాను చూడండి, ఇలా రౌండ్ కలిపేసుకోవాలి. తర్వాత లాస్ట్ పాయింట్ ఈ చేతి రౌండ్ అనమాట. ఈ చేతి రౌండ్ నేను మీకు ఒక టిప్ చెప్తాను చూడండి. ఈ పొడవు ఉంది కదా, ఇదే పొడవు మనకి ఇక్కడ చేతి రౌండ్ వస్తుంది ఖచ్చితంగా, అంతే అనమాట. నేను కావాలంటే చూపిస్తాను మీకు. ఈ స్కేల్కి నంబరింగ్స్ ఉన్నాయి చూడండి. చూడండి, సెవెన్ సెవెన్ వరకు వచ్చింది, నడుము లూజు సెవెన్ వచ్చిందనమాట. సో ఇదే రౌండ్ మనము చూడండి ఇలా చూడండి ఇక్కడికి వస్తుంది సెవెన్, ఇక్కడికి వస్తుంది కదా. సో ఒకసారి కొలత బ్లౌజ్ తోటి ఈ కుట్టు నుంచి ఇలా పట్టేసుకోవాలి, బ్యాక్ పార్ట్ నుంచి చూడండి ఇలా పెట్టి ఇలా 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 చూస్తే చూడండి ఇక్కడికి వచ్చింది మనకు. ఇక్కడికి చూడండి, ఇక్కడ మనకు దీనికంటే ఈ హైట్కి స్ట్రేట్గా రాకుండా కొంచెం చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఈ ఎక్కువ వచ్చిన దాన్ని ఈ సైడ్ జాయింట్లోకి, ఇక్కడ కదా సైడ్ జాయింట్ స్టార్ట్ అయ్యేది, దీనికి దీనికి కలిపేసి ఎక్స్ట్రా టూ ఇంచెస్ కూడా మార్కింగ్ వేసేసామంటే పర్ఫెక్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే కొలత బ్లౌజ్ తోటి ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. అర్థమైందా? వీడియోని ఇప్పటివరకు చూసిన వాళ్ళైతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేసి అడగండి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఇదే బ్యాక్ పార్ట్ తోటి నేనైతే ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి. సో నేను ఒకటే పేపర్ కట్ చేస్తున్నాను, ఫోల్డింగ్ ఉంది కట్ చేయట్లేదు, మీరు అర్థం చేసుకోండి. ఇది బ్లౌజ్ అయితే ఫోల్డింగ్ నుంచి కట్ చేయాలి, ఇది పేపర్ కాబట్టి ఈ పేపర్ తీసుకెళ్ళి ఫోల్డింగ్ బ్లౌజ్ పైన పెట్టేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. నాకు వెనక పేపర్ వేస్ట్ అవ్వద్దని నేనైతే ఇలా కట్ చేస్తున్నాను.
వెనక పేపర్లో మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చూపిస్తాను. చూడండి, పర్ఫెక్ట్ కొలత బ్లౌజ్ తోటి ఇలా అయితే కొలుచుకోవాలి. మెయిన్ హైటు, అలాగే నడుము లూజు, చేతి రౌండు, సైడ్ జాయింట్లు, షోల్డర్ ఇవన్నీ కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. పాయింట్ వైజ్గా వన్ బై వన్ మీరైతే వీడియోని ఫార్వర్డ్ అంటే రివర్స్ చేసి కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసామో దాన్ని ఇక్కడ చూడండి, ఇది వదిలేసి ఒక టూ ఇంచెస్కి ఫోల్డ్ చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసేసి క్రాస్గా పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్ని. ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావాలంటే క్రాస్ కటింగ్లో ఇలా మంచి క్రాస్ పెట్టుకోవాలి. క్రాస్ కంపల్సరీ క్రాస్ పెట్టుకుంటేనే మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఇది ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ వేసేయండి. ఇక్కడ ఫ్రంట్ గల్ల డీప్ మాత్రం మార్కింగ్ వేయద్దు, ఎందుకంటే మనకు బ్యాక్ గల్ల కంటే ఫ్రంట్ గల్ల డీప్ తక్కువ ఉంటుంది కదా, సో అది మార్కింగ్ వేయద్దు. ఇక్కడ కొలత బ్లౌజ్ తీసుకొని కొలత బ్లౌజ్కి హుక్స్ పార్ట్ తీసుకోవాలన్నమాట. హుక్స్ పార్ట్ ఇలా చీ ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ పెట్టేసుకొని చూడండి, ఇలా పెట్టేసుకోవాలి. ఫ్రంట్ గల్ల డీప్ అనేది కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. ఎక్స్ట్రా క్లాత్ కోసం ఇలా మార్క్ వేసాను. మొత్తం టోటల్ ఇలా అయితే మార్కింగ్ అనేది వేసేసాం. సో ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ గల్ల రౌండ్ అనేది కొంచెం కరుపు లోపలికి దింపాలి. ఇక్కడ కూడా మనకు చంక రౌండ్ కొంచెం లోపలికి కట్ చేయాలి. తర్వాత చూడండి, ఇక్కడ హుక్స్ పార్ట్లో మనకు ఈ డాట్కి గ్యాప్ వదిలేసి మార్కింగ్ వేసాను. ఇక్కడ పెట్టేసి షేప్ బెల్ట్ స్టార్టింగ్ ప్లేస్లో కూడా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఈ మిడిల్ డాట్కు హైట్ కూడా చూసుకోవాలి. మిడిల్ డాట్ హైట్ ఇలా పెట్టి లాగకుండా చూసుకోండి. ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ ఒక మార్కు, ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఒక మార్కు. ఇక్కడ సైడ్ జాయింట్లో కూడా డాట్ అనేది ఉంది. ఈ డాట్ని కూడా మనము తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని ఈ సైడ్ జాయింట్లో డాట్ కూడా మనము తీసుకుందాం. చూడండి, ఇలా ఇలా నీట్గా కలిపేసుకోవాలి. మిడిల్ డాట్, ఇదేమో హుక్స్ డాట్, ఇదేమో సైడ్ జాయింట్లో కూడా డాట్ ఉంది, ఇదేమో చంక డాట్. చూడండి, ఇలా డాట్స్ అనేటివి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా డాట్స్ అనేటివి మీకు మార్కింగ్ వేసి చూపించేసాను. ఫ్రంట్ పార్ట్లో మనము ఈ డాట్ హైట్, ఈ మిడిల్ డాట్ అంటారు దీన్ని, ఈ మిడిల్ డాట్ హైట్ కరెక్ట్గా చూసుకోవాలి. ఈ హుక్స్ పార్ట్లో కూడా కరెక్ట్గా చూసుకొని ఈ గల్ల కర్వ్ కూడా మంచిగా కొంచెం లోపలికి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్లో చంక రౌండ్ కూడా ఇలా లోపలికి కర్వ్ అనేది కంపల్సరీ తీయాలి.
ఇది ఫ్రంట్ పార్ట్ అయిపోయాక మనము షేప్ బెల్ట్ అయితే కట్ చేద్దాము. చూడండి, షేప్ బెల్ట్ కూడా కొలత బ్లౌజ్ తోటి చూస్తాం. హుక్స్ పార్ట్ అనేది తీసుకుంటున్నాను. చూడండి, ఇలా ఇక్కడ షేప్ బెల్ట్ స్టార్ట్ అవుతుంది, దానికంటే కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువ కింద కూడా. చూడండి, ఇక్కడ వరకు షేప్ బెల్ట్ అనేది ఎండ్ అవుతుంది. ఇక్కడ వరకు ఇలా తీసుకొని మనకు షేప్ బెల్ట్ల ఎండింగ్ చూడండి ఎంత బాగా ఈజీగా షేప్ బెల్ట్ల కటింగ్ మెజర్మెంట్స్ అనేటివి ఇలా తీసుకోవాలన్నమాట. చూసారా, ఒక కొలత బ్లౌజ్ ఉంటే కరెక్ట్గా మనము బ్లౌజ్ కటింగ్ అనేది చేసేయచ్చు, టేప్ ఏం అవసరం లేదనమాట. సో హ్యాండ్స్ చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. హ్యాండ్స్కి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. సో ఎప్పుడైనా హ్యాండ్స్ కొలుచుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ సైడ్నే హ్యాండ్ అనేది తీసుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ హ్యాండ్ రౌండ్ని మార్క్ వేసేసి హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా మార్క్ వేసుకోవాలి. చేతి రౌండ్ వేసుకున్నాక హ్యాండ్ హైట్ మార్క్ వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ రౌ రౌండ్ని ఇలా స్ట్రేట్గా చూసుకొని మనకు చంక డౌన్ చూడండి, చేతి డౌన్ ఇక్కడికి ఉంది, ఈ డాట్ అనేది ఇక్కడ మార్కింగ్ వేసేసి నీట్గా ఇలా స్ట్రేట్గా one and half inch straight చేసి ఇలా చిన్నగా కర్వ్ తింపేసి ఇటు స్ట్రేట్ తీసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంత ఈజీగా కొలతలు అనేటివి తీసుకొని హ్యాండ్ కటింగ్ చేస్తానో చూసారా. చూడండి, హ్యాండ్ కటింగ్ ఇలా చేశాక హ్యాండ్లో కూడా ఫ్రంట్ కర్వ్ తీయాలి కదా. ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకున్నాను కదా, దీన్ని ఇలా ఒక హాఫ్ ఇంచ్ ముందుకి మలిపేసి పెడితే చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ముందుకు మలిపేసి పెట్టాను. ఇక్కడ మనకు ఎక్స్ట్రా కనిపిస్తుంది చూడండి, ఇదే ఎక్స్ట్రా హ్యాండ్ ఫ్రంట్ కర్వ్ అనమాట. చూడండి, ఇలా చాలా ఈజీగా కొలత బ్లౌజ్తో blouse paper cutting అయితే ఈ వీడియోలో నేను మీకు చూపించాను. చూడండి, ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేసి అడగండి.